Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొమ్మిదవ కీర్తన పదవ వచనము. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఎంతమంది ఆశ్రయిస్తారో వారు ఒకవేళ మధ్యలో దేవుని కార్యాలు జరగలేదని, వారు అనుకునింది కాలేదని విడిచిపెట్టొచ్చు ఏమో, విడిచిపెట్టేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎంతమంది అయితే ఆయనను ఆశ్రయిస్తూ ఉంటారో వారిలో ఒక్కరిని కూడా విడువని ఎడబాయని దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నామమును ఎరిగినటువంటి వారు తప్పకుండా ఆయనను నమ్ముకుంటారు. ఆయన నామము స్వస్థపరచు నామము, ఆయన నామము నిత్య జీవాన్నిచ్చేటువంటి నామము, రక్షించేటువంటి నామము, అభిషేకించబడినటువంటి నామము, సృష్టికర్త అయినటువంటి దేవుడైనటువంటి నామము కలిగినటువంటి వారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయనను నమ్ముకుంటారు. ఆయన పేరు తెలియడము అనంటే ఆయన సృష్టికర్త అని తెలుసుకోవడం, ప్రాణమిచ్చిన దేవుడని తెలుసుకోవడం, నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చినటువంటి రక్షకుడు, లోకరక్షకుడు అని తెలుసుకోవడం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన నామాన్ని ఎరుగుతారో, తెలుసుకుంటారో వారు తప్పకుండా యేసయ్యను హృదయపూర్వకముగా నమ్ముకుంటారు. ఏదో మతం మార్చుకోవడము కానే కాదు, వారి మనస్సును మార్చుకొని సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయనే అని సృష్టిని పూజించడం మానివేసి సృష్టికర్త అయినటువంటి యేసయ్యను నమ్ముకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతమంది అయితే నిజముగా నమ్ముకుంటారో వాళ్ళందరినీ కూడా ఆశ్రయముగా, వారందరికీ ఆశ్రయముగా, వారందరికీ గొప్ప కొండగా, కోటగా, దుర్గముగా ఉండి ఆయన కాచి కాపాడి ఈ శత్రు భయము నుండి, సైతాను శక్తుల నుండి, భయంకరమైన పరిస్థితుల నుండి ఈ లోకములో వారిని కాపాడి నిత్య రాజ్యానికి చేర్చేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నువ్వు ఆశ్రయించు, తప్పకుండా నిన్ను ఆయన విడువనే విడువడు. ఈ లోకంలో చాలామంది మనుషులను, రాజులను, డబ్బుని, ఇంకా దేనిదేనో ఆశ్రయిస్తారు. అవి ఒక దినమున విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. వారు ఒక దినమున విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవునిని ఆశ్రయించు వారిని ఆయన ఎన్నడూ కూడా విడనాడను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, దేవుని మీద పరిపూర్ణ విశ్వాసమును దయచేసి ఆశీర్వదించబడులాగున ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను నాయన, అయా మీరు విడువని ఎడబాయని దేవుడని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. అయ్యా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ బిడ్డలను అవమానపరచక అయా వారిని ఆదుకోమని అడుగుచూ ఉన్నాం. అయా వారిని స్వస్థపరచమని అడుగుచూ ఉన్నాం. బాగు చేయమని అడుగుచూ ఉన్నాం. వారి కుటుంబాలలో శాంతిని, సమాధానమును, సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా ఈ దినకాలం ప్రభువా బిడ్డలకు ఇచ్చిన వాగ్దానము నాయన, అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, అయ్యా ఎన్నడూ కూడా విడువునన్న వాగ్దానమును నాయన వారు పొందుకొనులాగున సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా నీ నామంలో ఉన్న శక్తిని ఎరుగుటకు వారికి జ్ఞానమును దయచేసి అయ్యా మిమ్మల్ని పరిపూర్ణముగా నమ్ముకొని ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.